Hello viewers, welcome to ANR News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. మరి ఈనాటి ప్రధాన వార్తాంశాలేంటో చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రిక పరిశీలిస్తే, భగ్గుమన్న పశ్చిమాసియా, దక్షిణ లెబనాన్పై యుద్ధ విమానాలతో విరుచుకుపడిన ఇజ్రాయెల్, ప్రతిగా రాకెట్ల వర్షం కురిపించిన హెజ్బొల్లా. దాడిలో పాల్గొన్న 100 విమానాలు, 320 రాకెట్లు, డ్రోన్ల ప్రయోగం. నౌక దళాధికారి మృతి, ఇద్దరికి గాయాలు, ముగ్గురు హెజ్బొల్లా ఫైటర్ల మృతి. ఇజ్రాయెల్కు పలు విమానాల సర్వీసులు రద్దు, బెన్ గురియన్ విమానాశ్రయం మూసివేత. అదనపు బలగాలు మోహరిస్తున్న అమెరికా, క్షణక్షణం భయం భయం. నిజంగా ఏ రెండు ప్రపంచ దేశాల మధ్య యుద్ధాలు జరిగినప్పటికీ కూడా అక్కడ బలయ్యేది, అక్కడ హత్య గావించబడేది మాత్రం కేవలం అమాయకమైనటువంటి ప్రజలు, ముఖ్యంగా పిల్లలు మాత్రమే. ఈ యుద్ధం తర్వాత ఓ తల్లి పిల్లలకు దూరం అవుతుంది, పిల్లలు తల్లులకు తండ్రులకు దూరం అయిపోతారు, వారి కుటుంబాలకు దూరం అయిపోతారు. ఎక్కడ చూసినప్పటికీ కూడా మొత్తము విధ్వంసమే కనబడుతూ ఉంటుంది. దారుణమైనటువంటి పరిస్థితుల నడుమ ఆ యొక్క పరిస్థితులన్నింటినీ కూడా మనం చూస్తూ ఉంటే హృదయ విదారకంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ యుద్ధాలు రాజులు చేసుకుంటే ప్రజలు బలవుతారు. చివరికి యుద్ధం మొత్తం ముగిసిన తర్వాత ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఎక్కడ చూసినా రక్తము, శవాలు, హత్యలు గావించబడ్డటువంటి ఆ కళేబరాలు, మృతదేహాలు, ధ్వంసమైనటువంటి భవనాలు, ధ్వంసమైనటువంటి హృదయాలు మాత్రమే కనబడతా ఉంటాయి. అట్లాంటి పరిస్థితి ఈరోజు ఇక్కడ గాజా లోపట కావచ్చు, ఇజ్రాయిల్ లోపట కావచ్చు, పాలస్తీనా లోపట కావచ్చు, మొత్తం కూడా ఇట్లాంటి హృదయ విదారకమైనటువంటి పరిస్థితులు మాత్రమే ఉంటే అక్కడ అమాయక ప్రజలు అత్యంత దారుణంగా హత్య గావించబడతా అంటే, ఆ యుద్ధంలో చనిపోతూ ఉంటే మీడియా మాత్రము ఇజ్రాయెల్ను సపోర్ట్ చేసుకుంటున్నాం, లేకపోతే పాలస్తీన్ సపోర్ట్ చేసుకుంటున్నాం, ఇట్లా రకరకాలుగా ప్రవర్తిస్తూ ఉన్నది. నిజానికి దెబ్బతిన్నది పాలస్తీనా. పాలస్తీనా లోపట విపరీతమైనటువంటి నిర్వేదము, ఎటు చూసినప్పటికీ కూడా దుఃఖము, ఎటు చూసినప్పటికీ కూడా చిన్న చిన్న పిల్లల కలేబరాలు, మృతదేహాలు, కూలిపోయినటువంటి భవనాలు, ఆ భవనాల కింద ఉన్నటువంటి మనుషుల మృతదేహాలు, ఇట్లా రకరకాలైనటువంటి అత్యంత హృదయ విదారకమైనటువంటి దృశ్యాలు మనం గాజాలో చూస్తాం. అత్యంత దారుణంగా పాలస్తీనా మీద విరుచుకుపడుతున్నటువంటి ప్రపంచ దేశాలు, వాటికి సహాయం అందిస్తున్నటువంటి అమెరికా లాంటి అగ్రదేశాలు, ఇవన్నీ ఎవరికి కనబడవు. పాలస్తీనాకు సపోర్ట్ చేస్తే ఈరోజు తప్పు. అదే ఇజ్రాయిల్లో ఉన్నటువంటి క్రైస్తవ్యం ఈరోజు భారతదేశంలో ఉంటే వాళ్ళు పాలస్తీనాలో ఉన్నట్టుగా ఫీల్ అవుతారు.
కానీ ఇక్కడ మతపరంగా ఏ దేశాన్ని సపోర్ట్ ఎవరు చేసినప్పటికీ కూడా ఇక్కడ యుద్ధం ముగిసిపోయిన తర్వాత యుద్ధం చేసినటువంటి రాజులకు యుద్ధం ముందు ఎటువంటి భోగాలు ఉన్నాయి, యుద్ధం తర్వాత కూడా అటువంటి భోగాలే ఉంటాయి. కానీ జీవితాన్ని కొత్తగా ప్రారంభించబోయేటటువంటి ప్రజలకే ఇక్కట్లు, ఇబ్బందులు. వాటిని మాత్రం ఎవరు పట్టించుకోరు. ఏ దేశం యుద్ధం చేసినా దేశాల యొక్క రాజకీయ నాయకులు చేస్తున్నారు తప్పించి ఆ దేశాల ప్రజలు చేస్తలేరు, చేయాలని ఎవరు కోరుకోరు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితి భారతదేశానికి రాకూడదని ముందే మనం కోరుకుందాం. ఇక్కడ చూస్తూ ఉన్నాం పొగలతోటి ఎంత దారుణంగా అంబియన్స్ అనేది మారిపోయింది, అట్మాస్ఫియర్ అనేది మారిపోయింది అనేది మనం చూస్తూ ఉన్నాం. ఎంతటి వారైనా వదలం, చెరువులను ఆక్రమించిన వారి భరతం పడతాం, ప్రభుత్వంలో భాగస్వాములైనా ఉన్నా పట్టించుకోం, CM revanth reddy హెచ్చరిక. భగవద్గీత స్ఫూర్తి అని వెల్లడి. హరే కృష్ణ హెరిటేజ్ టవర్ గర్భగృహంలో నిర్మించే ఆలయాలకు అనంతశేష స్థాపన. ఏం జరుగుతుంది దాంతో? ఏం జరగదు. ఒక్కసారి ఇక్కడ మనం చూస్తే ఈ మాట అన్నాడు కదా రేవంత్ రెడ్డి గారు, ఏమన్నారు? ఎంతటి వారినైనా మేము వదిలిపెట్టమని చెప్పి మాట ఇచ్చిండు. హిమాయత్ సాగర్లోని బఫర్ జోన్ లోపల మంత్రి పొంగులేటికి సంబంధించినటువంటి ఈ యొక్క నివాసం, ఈ ఫామ్ హౌస్ అనేది ఉన్నది అక్కడ. ఇదే హిమాయత్ సాగర్ చెరువు లోపల పట్నం మహేందర్ రెడ్డి గారి ఫామ్ హౌస్ ఉన్నది. ఇది కూడా FTL పరిధిలో లోపట్నే ఉన్నది చూడండి. ఇదే హిమాయత్ సాగర్ లోపల వివేక్ వెంకటస్వామి గారి ఇల్లు ఉన్నది, ఫామ్ హౌస్. అది కూడా సర్పంచ్ అనుమతితోటి సీఎం బంధువు ఫామ్ హౌస్, రేవంత్ రెడ్డి బంధువు రవికాంత్ రెడ్డి ఫామ్ హౌస్. ఇట్లా రకరకాలైనటువంటి ప్రాంతాల లోపట, ముఖ్యంగా హిమాయత్ సాగరు, గండిపేట ప్రాంతాల లోపట CONGRESS పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల ఫామ్ హౌజులు ఉన్నాయి. వాటి మీద కూడా ఇవి ఎంత ఈ 166 భవనాల్ని ఎంత ఈజీగా కూల్చివేశారో వీటిని కూడా అంత ఈజీగా కూల్చివేస్తే ఇంకా సంతోషిస్తారని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి. గోదావరి కృష్ణా నదులు ఎండిపోతే నగర దాహార్తిని జంట జలాశయాలు తీర్చాయి. వాటిలో కొందరు శ్రీమంతులు ఫామ్ హౌజ్లు నిర్మించుకున్నారు. విలాసవంతమైన జీవితాల కోసం నిర్మించిన ఫామ్ హౌజ్ల డ్రైనేజీని నీటిని గండిపేట హిమాయత్ సాగర్లో కలిపి ఆ ఆక్రమణదారుల ఆక్రమ నిర్మాణాలను వదిలేస్తే ఆ నీటినే నగర ప్రజలు తాగాల్సి వస్తే నేను ప్రజాప్రతినిధిగా విఫలమైనట్టే. అందుకే ఒత్తిడి వచ్చిన నా మిత్రులకు ఫామ్ హౌజ్లున్న ఏవీ వదలకుండా హైడ్రా ఏర్పాటు చేసి ఆక్రమణను తొలగిస్తున్నామని చెప్పి మరి మొత్తం ఉన్నటువంటి ఎమ్మెల్యేల లోపట నా అంత సుఖం పూసి ఎవరు లేరు అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. నాకు హైదరాబాద్ నగర ప్రజల యొక్క తాగునీటి సమస్యను తీర్చడానికి మాత్రమే నేను నా మిత్రులకు ఫామ్ హౌస్లు ఉన్నప్పటికీ కూడా నేను ఈ విధంగా ప్రవర్తిస్తున్నా అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. మరి ఇది ఎక్కడి దాకా పోతుంది అనేది చూద్దాం. ఎందుకంటే కోకాపేటల ఒకవైపు కోకాపేట పోతుంటే ఆ ప్రాంతం అంతా కూడా, నానకరాంగూడ ప్రాంతం అంతా కూడా మొత్తం చెరువులనే బిల్డింగ్ కట్టేసిరు. బిల్డింగ్ కాదు అది, ఒక ఆకాశ హమ్యం, అది ఒక టవరు, పెద్ద టవర్ కట్టేసిరు. అది మొత్తం కూడా చెరువు భూమి, చెరువు శిఖం భూమి. మరి దీనికి హైడ్రా వర్తించదా వర్తించదా ఒక్కసారి ముఖ్యమంత్రి గారు స్పష్టం చేయాలి, హైడ్రా స్పష్టం చేయాలి. 166 నిర్మాణాలపై హైడ్రా బుల్డోజర్, 18 చోట్ల చెరువులు, పార్కు స్థలాల్లోని ఆక్రమణలు నేలమట్టం, వాటి విస్తీర్ణం 43.94 ఎకరాలు. అక్రమ నిర్మాణాలు చేపట్టిన వారిలో ఎంఐఎం ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, పలు పార్టీల నాయకుల ప్రముఖులు. నిజానికి హైడ్రా వల్ల చాలా వరకు కూడా చెరువు శిఖం భూముల్లో నిర్మించినటువంటి అక్రమ నిర్మాణాలను హైడ్రా తొలగిస్తున్నప్పటికీ కూడా దయచేసి ఏమిటంటే వాటిని పునర్నిర్మించండి. ఆ చెరువులన్నింటినీ పునర్నిర్మిస్తూ ఎంత తొందరగా కూల్చివేశారో అంత తొందరగా నిర్మాణం చేపడితే, మీరు అంటున్నటువంటి జంట జలాశయాలు హైదరాబాద్ దాహార్తిని తీర్చితే ఇక్కడ వీళ్ళందరూ కూడా కలుషితం చేసిర్రు అన్నటువంటి మాట మీరు ఏదైతే అన్నారో, మరి ఆ కలుషితం కాకుండా వాటిని పునరుద్ధరించి పునర్నిర్మాణం చేసి అసలు డ్రైనేజీ వ్యవస్థతోటి జలాశయాలకు సంబంధం లేకుండా పూర్తి ప్రక్షాళన చేసి హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తాగునీటి సమస్య రాకుండా చూసుకునేటటువంటి బాధ్యత కోసమే ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నా అని చెప్పి చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు దాన్ని నెరవేర్చండి. భారాస ఎమ్మెల్యేలపై కుట్ర, CONGRESS లో చేర్చుకునేందుకు హైడ్రా పేరిట ఒత్తిడి. పల్లా విద్యా సంస్థల అనుమతులను మీడియా సమక్షంలోనే పరిశీలించాలి, సర్వే నెంబర్ల ప్రకారం హద్దులు నిర్ణయించాలి, మాజీ మంత్రి HARISH RAO. ఇక వీరు డిఫెన్స్లో పడ్డారు, అటు పార్టీని రక్షించుకునేందుకు, తర్వాత వాళ్ళ ఆస్తులను రక్షించుకునేందుకు పూర్తిగా డిఫెన్స్లో పడ్డారు. కాబట్టి ఏ రకంగా ఎదుర్కోవాలి CONGRESS పార్టీని అన్నటువంటి వ్యూహము విషయం వీళ్ళకు అర్థం కావట్లేదు. అందుకోసం అని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. బట్ అవి వర్కౌట్ అవుతున్నాయా? వర్కౌట్ అవ్వట్లేదనే చెప్పాలి. ప్రజలు క్రమక్రమంగా వీరి యొక్క పార్టీని, ఈ యొక్క పర్సన్స్ని మర్చిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. ఇప్పటికైనా మేల్కోవచ్చు. ఇప్పటికైనా యువశక్తిని ప్రోత్సహిస్తే, తగిన వారికి అవకాశాలు ఇస్తే ఖచ్చితంగా మీ పార్టీ మళ్ళీ ఫామ్లోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రస్తుతం CONGRESS పార్టీ ఒక సంవత్సరం తన యొక్క పరిపాలన ఏ విధంగా ఉంటుందో విమర్శలు మేం చేస్తాం, మీరు చేస్తారు, ప్రతి ఒక్కరు చేస్తారు, విమర్శలు చేయాలి. చేయకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వాలకు ప్రశ్నించే వాళ్ళు లేకపోతే తలకాయ మదం, కాళ్ళ మదం తలకాయ ఎక్కుతుంది, మీకెక్కినట్టే. రిజిస్ట్రేషన్ల శాఖ వార్షిక నివేదికను విడుదల చేస్తున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి త్రిముఖ వ్యూహం. కార్యాలయాల్లో ఫిర్యాదులకు ఆస్కారం లేని సేవలే లక్ష్యం. స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ సమావేశంలో మంత్రి పొంగులేటి. ముందా రిజిస్ట్రేషన్ కార్యాలయానికి పోతే అసలు మమ్మల్ని నడుచుకునేటోడు ఎవడో వాని పేరు చూపెట్టరు, ఎవరి దగ్గరకు పోయి కలవాలి?
ఒక ప్రైవేట్ హాస్పిటల్కు పోతే, లేకపోతే ఇంకొక హాస్పిటల్కు పోతే, ఇంకో ఆఫీసుకు పోతే ఒక రిసెప్షనిస్ట్ ఉంటాడు అక్కడ. మనం పోయి మన ముచ్చటేందో వానికి చెప్పచ్చు, వాని ముచ్చటేందో మనం చెప్తాడు, ఎక్కడ ఏం కావాలో ఎక్కడ ఏదున్నదో చెప్పి మనల్ని పంపిస్తూ ఉంటాడు, మనకు ఓపీ ఇస్తాడు, ఇవన్నీ ప్రాసెస్ చేస్తాడు. అదే ఇక్కడ గవర్నమెంట్ రెవెన్యూ ఆఫీస్కి వెళ్తే మాత్రము ఎవరిని అప్రోచ్ అవ్వనో తెలియదు, ఎవరిని అడగనో తెలియదు. ఎవరిని అడిగినా కానీ వాడు ఏం మదాలో ఏం అహంకారాలో అర్థం కావు. ఒక్కొక్కరు మాట్లాడితే కూడా రెస్పాండ్ అవ్వరు, మాట్లాడితే రెస్పాండ్ అవ్వరు. ఒకడు చూసి మళ్ళీ వాని పని వాడు చేసుకుంటూ ఉంటాడు. ఎంత అహంకారాలు గవర్నమెంట్ రెవెన్యూ ఆఫీసులో పనిచేసేటటువంటి వ్యక్తులకు పని అవ్వదు. ఒక సంతకం పెట్టానంటే ఆ పర్మిషన్ కావాలంటాడు, ఇదంటాడు, అదంటాడు, ఆ కాగితం ఉన్నదా అంటాడు, ఈ కాగితం ఉన్నదా అంటాడు, రాష్ట్రం అంటాడు, లేదా అంటాడు, ఏం కావాలో చెప్పడు. నీకు అది ఉన్నదా ఇది ఉన్నదా అడిగే బదులు నీకు ఏమేం కావాలో, ఏమేం జత చేయనో, ఏం రాసుకురావనో చెప్పాలి కదా, ఏం పర్మిషన్ కావాలో చెప్పాలి కదా. చెప్పటందుకు ఎవడుండడు, చేసేటోడు చెప్పడు, మీదికెళ్ళి కోపడు. మళ్ళా ప్రక్షాళన ఫస్ట్ ఎట్లా అంటే అధికారుల యొక్క ప్రవర్తన లోపల ప్రక్షాళన తీసుకురావాలి. ఒక క్లాసులు పెట్టాలి, రెవెన్యూ శాఖలోకి వచ్చేటటువంటి అధికారులకు శిక్షణ తరగతులు నిర్వహించి జనంతో ఎట్లా మెలగాలి, జనంతో ఎట్లా మాట్లాడాలన్నటువంటి విషయాలు తెలియజేయాలి. యువ రక్తం ఎక్కిస్తా, తెదేపాను బలోపేతం చేస్తా, పార్టీలో అన్ని రాష్ట్ర కమిటీల రద్దు, 15 రోజులకు ఒకసారి హైదరాబాద్ వస్తా, పార్టీ కార్యకర్తలతో Chandrababu ఆడ్హాక్ కమిటీ ఏర్పాటుకు నిర్ణయం. ఎందుకు, ఏం చేస్తావు? మళ్ళేమని కొంప ముంచుతావు, మళ్ళేమనికి వెన్నుపోటు కొడతావు? యువ రక్తం ఎక్కిస్తా, నీ మంత్రులను ఎంతమందిని యువకులను ఎక్కించినావు, ఎంతమంది యువకులకు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినావు, ఎంతమంది యువకులకు స్థానిక సంస్థలలో సీట్లు ఇచ్చినావు? నువ్వు యువ రక్తం ఎక్కిస్తావా, పచ్చ రక్తం ఎక్కిస్తావా, లేకుంటే నీ అహంకారం ఎక్కిస్తావా? ఉన్మాదం, అహంకారం నీదంతా ఏమున్నది? నీ చరిత్ర అంతా కూడా కబ్జా, హత్యలు. Chandrababu అనేటోడు హత్యాకోరు, Chandrababu అనేటోడు హంతకుడు, నరహంతకుడు Chandrababu నాయుడు. వందలాది మంది TELANGANA ఉద్యమకారులను TELANGANA అంటే చంపేసిండు, ముక్కలు ముక్కలుగా నరికి చంపేసిన దుర్మార్గుడు నయీం లాంటి, సమ్మిరెడ్డి లాంటి, అలీం లాంటి దుర్మార్గులను పెంచి పోషించినటువంటి ఒక క్రూరమైనటువంటి కాసిం రజ్వీని పోలినటువంటి వ్యక్తి వీడు Chandrababu. నువ్వు హైదరాబాద్ TELANGANA కు రానీకి అసలు నీకు హక్కు ఏమున్నది? TELANGANA కు రానీకి నువ్వు ఎట్లా మనిషివి అవుతావు? TELANGANA కు ఎట్లా వస్తావు నువ్వు? నీకు ఏం హక్కు ఉన్నది, నీకేం నియతున్నదని చెప్పి TELANGANA కు అడుగు పెడతా అని చెప్పి నువ్వు మాట్లాడతావు? నీ వల్ల కాదా TELANGANA ఉద్యమం ఇంత దారుణమైనటువంటి స్థాయికి పోయింది? నువ్వు కాదా గద్దరన్న మీద కాల్పులు జరిపించింది? నువ్వు కాదా బెల్లి లలితక్కను 18 ముక్కలు చేసింది?
TELANGANA అన్నందుకు 18 మందిని నల్గొండ జిల్లాలో పొట్టన పెట్టుకున్నటువంటి ఘోరమైనటువంటి దగాకోరువు, హత్యాకోరువు, హంతకుడివి Chandrababu నాయుడు. నువ్వు ఎట్టి పరిస్థితులలో కూడా నీలాంటి దుర్మార్గపు రాజకీయ నాయకుడు TELANGANA రాజకీయాల్లో అడుగు పెట్టవలసినటువంటి అవసరం లేదు. మళ్ళా రానీయము. ఇక్కడ ఉన్నటువంటి యువత చరిత్ర తెలుసుకొనైనా, మేము చరిత్ర చెప్పైనా, మా చరిత్రను మేము తవ్వుకొని చూసైనా కానీ ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి పార్టీలోకి ఎట్టి పరిస్థితుల్లోపట కూడా ఇక్కడ ఉన్నటువంటి యువత ఆకర్షితులు కారు, నీ దగ్గర చేరరు. రక్తం ఎక్కిస్తారట, నీ రక్తం ఇక్కడ చేరుతారు పండబెట్టి. ఇవి ఈనాటి ప్రధాన వార్తాంశాలు. ఇలాంటి న్యూస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune ANR News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. Thank you.